వెంటనే న్యాయం చేయాలి. తేజ కళాశాలలో మరణించిన తిప్పమ్మకి వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థులు వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థులు వెంటనే మూసేయాలి. తేజ కళాశాలను వెంటనే మూసేయాలి. తేజ కళాశాలను వెంటనే మూసేయాలి. తేజ కళాశాలను వెంటనే మూసేయాలి. తేజ కళాశాలను వెంటనే న్యాయం చేయాలి. తిప్పమ్మకు వెంటనే న్యాయం చేయాలి. తిప్పమ్మకు వెంటనే న్యాయం చేయాలి. తిప్పమ్మకు వెంటనే న్యాయం చేయాలి. విద్యార్థి తిప్పమ్మకు వెంటనే న్యాయం చేయాలి. తేజ కళాశాలలో మరణించిన తిప్పమ్మకు వెంటనే న్యాయం చేయాలి. తేజ కళాశాలలో మరణించిన తిప్పమ్మకు వెంటనే న్యాయం చేయాలి. తేజ కళాశాలలో మరణించిన తిప్పమ్మకు వెంటనే.
తేజ కళాశాలపై వెంటనే, తేజ కళాశాల వెంటనే
We want justice! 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 We want justice!
న్యాయం చేయాలి. తేజ కళాశాలలో మరణించిన తిప్పమ్మ. కళాశాలలో జనవరి 1వ తేదీ తెల్లవారుజామున 4 గంటలకు ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి చిన్న తిప్పమ్మ అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. మరి ఆ అనుమానాస్పద మృతికి కారకులు ఎవరు? ఆ అనుమానాస్పదం వెనుక దాగి ఉన్నటువంటి నిజాలను వెంటనే బయటకు తీయాలి. మరి అలాగే తిప్పమ్మ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు అన్ని కుల ప్రజా సంఘాల, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంకి వచ్చి తిప్పమ్మ కుటుంబానికి న్యాయం చేయని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరించే విధంగా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. మరి చిన్న తిప్పమ్మ చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతే ఆమెని ఆర్డిటి సంస్థ వారు ఆదుకొని చదివించడానికి సహాయ సహకారాలు అందిస్తుంటే, మరి అటువంటి క్రమంలోనే తేజ జూనియర్ కళాశాలలో రెండో సంవత్సరం చదువుతున్నటువంటి చిన్న తిప్పమ్మ 4 గంటలకు నిన్న మృతి చెందడం చాలా బాధాకరం. మరి మరణించిన తర్వాత కుటుంబీకులకు ఏమాత్రం సమాచారం ఇవ్వకోకుండా కాలేజీ యాజమాన్యం సిబ్బంది తమకు తాముగా శవాన్ని ఉరేసుకొని చనిపోయిందని చెప్పేసి ప్రకటించుకొని ఆసుపత్రికి తీసుకొచ్చి ఏకంగా శవాన్ని పూర్తిగా మార్చరీలోకి తరలించడం అనేది చాలా అనుమానాలకు తావిస్తుంది. మరి ఈ అనుమానాలని, నిజాలను వెలుగులోకి తేవాల్సిన బాధ్యత పోలీస్ అధికారులకి, మళ్ళీ విద్యారంగంలోని DEO గారికి, REO గారికి, చివరికి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే చాలా మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కాలేజీలో జరుగుతున్న వేధింపులకు లేకుంటే రకరకాల ఇబ్బందులకు గురయ్యి అర్ధాంతరంగా ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మరి అదే క్రమంలోనే చిన్న తిప్పమ్మ కూడా చనిపోయిందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి చిన్న తిప్పమ్మ నిజంగా ఆత్మహత్య చేసుకుంటే, చేసుకున్న తర్వాత మీరు కుటుంబీకులకు ఎందుకు సమాచారం తక్షణం ఇవ్వలేకపోయారు? మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు ఆసుపత్రిలో శవాన్ని ఎందుకు భద్రపరచుకోకుండా ఏకంగా మార్చరీకి తరలించారని చెప్పేసి మేము గట్టిగా తేజ కళాశాలకు సంబంధించిన యాజమాన్యాన్ని అడుగుతున్నాం. నిజంగానే ఈ చిన్న తిప్పమ్మ ఆత్మహత్య వెనుక అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. మరి వాటిని వెంటనే వెలుగులోకి తెచ్చి చిన్న తిప్పమ్మ ఆత్మహత్యకు కారకులైన వారు కానీ, లేకుంటే దానికి బాధ్యులైనటువంటి వారిని కానీ కఠినంగా శిక్షించాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగా మరీ మరీ చెప్తున్నాం, నిజంగా చిన్న తిప్పమ్మ ఆత్మహత్యని చిత్రీకరించే పద్ధతుల్లో కానీ, దాటివేసే రీతిలో కానీ ప్రవర్తిస్తే మాత్రం కుల ప్రజా సంఘాల్ని, విద్యార్థి సంఘాల్ని, అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని న్యాయం జరిగేంత వరకు పెద్ద ఎత్తున పోరాటాలు కూడా చేయాల్సి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, చిన్న తిప్పమ్మకు పూర్తి స్థాయిలో న్యాయం దక్కాలి. మరి అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా కొంత రక్షణ సహాయ సహకారాలు కూడా ఈ ప్రభుత్వం అందించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
Sir, Rambabu sir. వస్తున్నాం సార్, అయిపోయింది.
మరి నిన్నటి రోజున తేజ జూనియర్ కళాశాలలో ఉదయం 4 గంటలకు ఎవరైతే చిన్న తిప్పమ్మ ఉన్నారో అనుమానాస్పద మృతి చెందింది. మరి ఇప్పటికీ ఆ కళాశాల యాజమాన్యం కానీ, అధికారులు కానీ, ఆర్ఐఓ గారు కానీ ఆ కళాశాలపై ఇంతటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి ఇప్పటికైనా కలెక్టర్ గారు గమనించాలి. ఏదైతే చిన్న తిప్పమ్మ తానుకు తాను ఉరేసుకుంటే మీరు ఎందుకు ఇంతవరకు విజిట్ చేయలేదు? మీరు ఎందుకు చర్యలు చేపట్టలేదు? మీరు ఎందుకు విచారణ చేయలేదు? మనం ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి ఏదైతే కలెక్టర్ గారు తక్షణమే ఆర్ఐఓ గారికి ఆదేశాలు ఇచ్చి ఆ కళాశాలపై విచారణ చేసి ఎవరైతే చిన్న తిప్పమ్మకి మరణం కారణమైనటువంటి తేజ కళాశాలని పూర్తిగా రద్దు చేసి మూసేసేంత వరకు మేము ఉద్యమాలు కొనసాగిస్తూ ఉంటాం. లేకపోతే రానున్న రోజుల్లో ఎవరైతే ఈరోజు బలమరణమైనటువంటి చిన్న తిప్పమ్మ శాంతి చేసే వరకు ఖచ్చితంగా కళాశాలపై నిరంతరం పోరాటం కొనసాగించి ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఆ కళాశాల రద్దు అయ్యేంత వరకు ఉద్యమాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.